Hi, hello, Namasthey andi. Welcome to my channel.
Hello అండి. లాస్ట్ టైము నేను వీడియోలో చెప్పినట్టుగా నేను ఇంకొక అదే మా జాస్మిన్ ప్లాంట్స్ ఆర్డర్ చేశానని చెప్పాను కదా. సో అట్లాగే ఒక 5-7 వెరైటీస్ ఆర్డర్ చేశాను అన్నాను కదా. ఫస్ట్ అయితే బాగా వచ్చింది, మిగిలినవన్నీ వేరే పేజ్ నుంచి ఆర్డర్ చేశాను అనమాట. అంటే సేమ్ ఆన్లైన్ సైట్లోనే బట్ వేరే బ్రాండ్ అనమాట ఇది. అదైతే చాలా బాగా ప్యాక్ చేశారు, బట్ దీనికి అసలు వెంటిలేషన్ కానీ ఏమీ కానీ లేవు. ఇక్కడ జస్ట్ ఇక్కడ 2 కన్నాలు ఉన్నాయి అంతే, చూసారా? 2 కన్నాలు ఉన్నాయి. ఈ కన్నాలు అసలు గాలి వెళ్తుందో లేదో కూడా తెలియదు ఎవరికి. సో ఓపెన్ చేద్దాము. రెండు కలిపి ఇట్లా పెట్టేశారనమాట. మొక్క పాపం చచ్చిపోయిందో బతుకుందో కూడా నాకు తెలియదు. హోప్ మంచిగా ఉండాలి అనుకుంటున్నాను. అసలు ఎలా ప్యాక్ చేశారంటే దానికి అసలు వెంటిలేషన్ వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఏమీ లేదు. అసలు ఎలా ఉందంటే మొక్క బాగుండాలి అనుకోవడం తప్ప ఏం చేయలేం. ఎందుకంటే కట్ చేయట్లేదు పైన, ఒకవేళ మొక్క పై వరకు ఉంటే కట్ అయిపోతుంది కదా, అందుకని కట్ చేయలేదన్నమాట. పాపం చూసారా ఎండిపోయినట్టు అయిపోయింది, దానికి గాలి లేక. గ్రీన్గానే వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. బట్ కింద వరకు చూద్దాం. చెప్పాను కదా కట్ చేయకపోవడం మంచిదండి. పై వరకు ఇలా ఫోల్డ్ చేసి ఇచ్చారనమాట. పాపం ఓ ఎలా వచ్చేస్తున్నాయో, వాడిపోయింది బాగా. అందుకే ఆర్డర్ చేయకూడదు, బట్ అన్ని వెరైటీలు దొరకట్లేదు కదా అని పాపం నీళ్ళు లేక ఆకులన్నీ రాలిపోతున్నాయి. అసలు ఇది నేను ఆర్డర్ చేసిన మొక్క కూడా కాదు యాక్చువల్గా, ఏదో పిచ్చి చెట్టు ఇచ్చినట్టు ఉంది నాకు. బట్ ఇది అసలు ఓ ఓకే, యాక్చువల్గా ఇది మల్లె చెట్టు కాదండి. మల్లె చెట్టు వాటితో పాటు నేను శంఖం పువ్వుల్లో ఉంటాయి కదా బ్లూ కలర్గా, అలాంటిది blue and white colour order చేశాను అనమాట. మోస్ట్లీ ఆ చెట్టు అయి ఉండొచ్చు. యా, అదే ఆకులు ఇలా ఉండవు కదా మల్లె చెట్టుకి అని ఆలోచిస్తున్నాను. బయట కొనేసుకుని ఉంటే బాగుండేది, ఇంకా మంచిగా వచ్చేదేమో. అది మంచిగా ఉండాలి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేయలేను కూడా, పక్కగా పెట్టేస్తాను ఒక రోజంతా. ఒక రోజంతా పెట్టేసి కొంచెం దాన్ని గాలి ఆడనిస్తాను. ఇంకోటి ఎలా వచ్చిందో చూడాలి. రెండు వెరైటీలు తీసుకున్నాను అనమాట, అందుకే రెండు. మరీ చూసారా ఎంత చిన్న కన్నం పెట్టారు, అసలు గాలి ఎలా వెళ్తుంది అనుకున్నారు. వాళ్ళని కూడా ఇలాగ ఒక గట్టి రూమ్లో పెట్టి లాక్ చేసేయాలి, అప్పుడు తెలుస్తుంది. అస్సలు దేనిపైన కానీ ఇష్టంతో పని చేయరు. అసలు ప్రేమగా ఇష్టంతో పని చేస్తే అసలు కస్టమర్స్ ఎందుకు ఇచ్చేస్తారు చెప్పండి. ఒక పని చేసామంటే చాలా డెడికేషన్తో చెయ్యాలి. ఇట్లా చేస్తారా? ఎవరిని ఏమనలేం. ఏమన్నా అంటే అందరికీ కోపాలు వచ్చేస్తాయి. ఏ పనైనా ఇదే నేను అనట్లేదు, కానీ ఏ పనైనా కూడా కొంచెం మంచిగా డెడికేషన్తో ఇష్టంగా ఆ పని మీద ప్రేమతో చేస్తే ఇంత సఫర్ అవ్వరు ఎవరు. ఫస్ట్ వాళ్ళు లైఫ్లో హ్యాపీగా ఉంటారు. ఓకే, ఈరోజు నాకు నచ్చిన పని చేశానని. ఈ పని నచ్చకపోతే చేయడం మానేయండి, అంతేగాని ఇలాగా సగం సగం పనులు చేయకూడదు. ఖచ్చితంగా తిడుతున్నాను నేను వాళ్ళని, ఎందుకంటే పాపం చూసారా మొక్కని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా ప్యాక్ చేయరు. లాస్ట్ టైము మళ్ళీ మొక్క వచ్చింది చూసారా, అట్లా ప్యాక్ చేస్తారు. అది మీరు చూడకపోతే చూడండి, పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఇది పాపం కదలకుండా ఇక్కడ లాక్ చేశారులేండి, అదొకటి. ఇది అసలు ఎంత దారుణంగా ప్యాక్ చేశారంటే పాపం అసలు దీనికి గాలి ఆడక ఇట్లా అయిపోయిందో ఇది. అదే మనం ఆ పొజిషన్లో ఉంటే ఎలా ఉంటుందని కొంచెం కూడా ఆలోచించరు కదా జనాలు. నేను చెప్తున్నాను కదా, నిర్లక్ష్యం, ప్రతి దాంట్లోనే నిర్లక్ష్యం. డబ్బుల కోసం పనిచేస్తారు అంతే, ప్యాషన్తో ఈ మధ్య పనిచేయడం మానేశారు అందరూ. ఏ పనైనా ఆఖరికి ఇంట్లో మనం చేసే వంట అయినా కూడా ఒక రెస్పాన్సిబిలిటీలా తీసుకొని చెయ్యాలి, అప్పుడే బాగుంటుంది. ఇది అసలు బతుకుతుందో బతకదో కూడా నాకు తెలియట్లేదు. ఇది అట్లీస్ట్ నాకు హోప్ ఉంది, ఎందుకంటే ఇక్కడక్కడ చిగుర్లు ఉన్నాయి. దీనికి అసలు ఏమీ లేదు ఆస్కారం. ఈ రెండు కలిపి ఒక దాంట్లో వేసేసి చూడాలి, అప్పుడు దీనికి ఇది సపోర్ట్ చేసుకొని బతికితే పర్వాలేదు. కొంచెం ఒక 2 డేస్ దీన్ని అబ్జర్వేషన్లో పెట్టాలి, ఆ తర్వాత మట్టిలో పెడతాను. యాక్చువల్గా ఈరోజు మీకు ఇది కూడా చూపెడదాం అనుకున్నాను అనమాట.
ఇదే కంపోస్ట్ ఎలా తయారు చేయాలనేది వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆ వీడియో చేసేసి దాని తర్వాత దీన్ని ఐదర్ వీలైతే ఈరోజే సపరేట్గా చిన్న పాట్లో పెట్టేస్తాను, లేదు అనుకుంటే రేపు ఎప్పుడైనా దీన్ని ఇచ్చేస్తాను అనమాట. చేసి ఒక 2-3 డేస్ దీన్ని జాగ్రత్తగా చూసుకుంటే అసలు ఎలా వచ్చిందో చూడాలి. మళ్ళీ కాస్ట్ ఏం తక్కువ కాదండి, 300 ఎంతో తీసుకున్నాడు ఈచ్ ప్లాంట్కి. తీసుకునేటప్పుడు అంతే కేర్ఫుల్గా వాళ్ళు పంపిస్తే కస్టమర్స్ కూడా హ్యాపీగా ఉంటారు కదా. వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు, కొంచెం మినిమం ఆలోచించాలి ఎవరైనా. నేను చెప్పేది ఓన్లీ మొక్కలకే కాదండి, ప్రతి పనిలో కూడా. ఇప్పుడు ఎవరైనా కస్టమర్ సర్వీస్లో ఉన్నారు అన్నా, లేదంటే ఏదైనా వర్క్ చేసేటప్పుడు, అదే అంటున్నాను, ఆఖరికి మనం చేసే వంట చేసే పనైనా కూడా చాలా ఇష్టంగా చేస్తే ఆ వంట రుచి కూడా డిఫరెంట్గా ఉంటుంది. అట్ the same time మనకి కూడా ఒక టైప్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇది చూస్తే అసలు ఎంత జాలేసిందో నాకు. వీళ్ళు ఎలా అంటే ఏదో పెద్ద దీనిలాగా చుట్టూ పడేశారు అట్టపెట్టెలో. పాపం అవి ఎలా ఉంటాయి ఏం ఆలోచించలేదు. ఈ మొక్క అయితే మరీ దారుణంగా వచ్చింది. అంటే ఏది ఇచ్చినా తీసుకుంటారు, రిటర్న్ ఎలాగో పెట్టలేరు కదా. నాకైతే రిటర్న్ పెట్టేయాలనిపించింది, మరి రిటర్న్ ఆప్షన్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఉన్నా కూడా పెట్టలేను ఇది. ఎందుకంటే అంతే, ఇంక మళ్ళీ దీన్ని అక్కడికి పంపించి దాన్ని చంపడం కన్నా మనం ఇంట్లోనే పెట్టుకొని దీన్ని బతికించేది ఏదైనా ఆప్షన్ ఉందేమో చూసుకుంటే బెటర్. ఇంక మన చేతిలోనే చచ్చిపోతే ఇంక మన ఇంట్లోనే దీనికి చచ్చిపోవాలని ఉందేమో అనుకోవడం తప్ప ఏం చేయలేం. చెప్తున్నాం కదా, ఎవరో చేసిన మిస్టేక్స్ ఎవరో సఫర్ అవుతారనమాట. క్రీపర్ ఇది తెచ్చాను, మీకు ఐడియా ఉందా? శంఖం పూలు అంటే blue colour, navy blue colour ఒకటి, వైట్ కలర్ ఒకటి క్రీపర్స్ ఉంటాయి కదా, అవి మంచిగా పెడితే మంచిగా పాకుతుందని తెచ్చాను అనమాట. అట్లీస్ట్ 2 పూలైనా కాస్తే చాలు కదా అని. హోప్ ఇది మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ప్రే చేయండి వీలైతే. చూసుకోండి, ఆన్లైన్లో అయితే బెటర్, ఆర్డర్ పెట్టొద్దు. అంటే అందరూ అలా చేస్తారని కాదు, బట్ స్టిల్ పాపం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టడం వల్ల ఇవి కూడా travel లో సఫర్ అవుతాయి. అట్ the same time వచ్చేటప్పుడు అవి మంచిగా రాకపోతే మనం కూడా అనవసరంగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది కదా. అదే డైరెక్ట్గా నర్సరీకి వెళ్ళి చక్కగా కొనుక్కొని వచ్చేయండి. ఈవెన్ డబ్బులు కూడా సేవ్ చేస్తాం మనం, ఎందుకంటే డబ్బులు కూడా ఎంతెంత తీసుకోరు నర్సరీలో, ఏదైనా 100, 150 అట్లా తీసుకుంటారు ఎట్లాంటిదైనా. మరీ కొంచెం హై రేంజ్ మొక్కలు అయితే తప్ప ఇట్లాంటివన్నీ చాలా తక్కువకే ఉంటాయి. ఇంకా వీళ్ళే ఆన్లైన్లోనే ఈ డెలివరీ ఛార్జెస్ అని అవన్నీ ఇన్ని వేస్తారు, కానీ మళ్ళీ మనకి ఏమీ సర్వీస్ బాగుండదు.
హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాధగా ఉందండి ఇట్లా ఉండడం వల్ల. అనవసరంగా ఆర్డర్ చేశానేమో అనిపించింది. నేను ఆర్డర్ చేయడం వల్లే కదా పాపం ఇలా సఫర్ అయ్యాయి ఇవి, అలా అనిపించింది నాకు. సో చూడాలి మంచిగా, దీనికి మంచిగా వేర్లు అవి ఉన్నాయి. అదే చెప్తున్నాను కదా, అట్లీస్ట్ ఇది కొంచెం వచ్చింది వేర్లతో. వీడు ఏదో పంపించేసాడు అంతే, ఇట్లాగా జస్ట్ వాళ్ళే చూసుకుంటారులే, మళ్ళీ మనకు సంబంధం ఏముంది, వాళ్ళు పంపిస్తారా ఏంటి అన్నట్టుగా నిర్లక్ష్యం అంతే. కొంచెం ఫ్రస్ట్రేటెడ్గానే ఉంది కదా ఈ వీడియో. యాక్చువల్గా అలా చేద్దాం అనుకోలేదు నేను, కాకపోతే ఇలా చూసిన తర్వాత ఫ్రస్ట్రేట్ అవ్వాల్సి వచ్చిందనమాట. మళ్ళీ ఇప్పటి వరకు వీడియోలో కనిపిస్తుంది అనుకున్నాను. ఇదిగోండి, దీనికి వేర్లు ఉన్నాయి చక్కగా, దీనికి అసలు ఏం లేవు. ఇది యాక్చువల్గా the గిఫ్టీ స్టోర్ అని చెప్పి ఉందండి, దాంట్లో తీసుకున్నాను అనమాట. ఇమేజ్లో చూపెట్టడం అయితే చాలా బాగా చూపెట్టారు. అండ్ అఫ్ కోర్స్ ఇమేజ్లో బాగా చూపెడతారు, బయట బాగుంటుంది, అది వేరే విషయం అనుకోండి. బట్ స్టిల్ వాళ్ళ ప్యాకింగ్ బాగాలేదు, నాకు అది నచ్చలేదు అనమాట. వాళ్ళు ప్రాపర్గా ప్యాక్ చేసి అప్పుడు మొక్క బాగా రాకపోయినా నేను పెద్ద ఫీల్ అయ్యేదాన్ని కాదు. అసలు ఇష్టం లేనట్టు ప్యాక్ చేశారనమాట. అలాంటప్పుడు అట్లాంటి స్టోర్ పెట్టుకోకూడదు కదా. డెడికేటెడ్గా మీరు ప్లాంట్స్ కోసం పెట్టుకునేటప్పుడు దానికోసం కొంచెం కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట. ఏం కేర్ తీసుకోకుండా ఓకేలే మనం ఏదో మనీ సంపాదించడానికే చేస్తున్నామంటే, అదే డబ్బులు సంపాదించడానికి ఇంకా చాలా వేస్ ఉన్నాయండి. పాపం మొక్కల్ని చంపేయద్దు ప్లీజ్. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచి నీళ్ళు తాగండి. Happy gardening. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.